Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, నేను విజయ్. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానాలపై దృష్టి పెట్టింది. ముఖ్యంగా గవర్నర్ కోటాలో ఉన్నటువంటి 2 స్థానాల్లో కూడా అభ్యర్థులను ఎంపిక చేసింది. దీనికి సంబంధించి ఇప్పటికే టీజేఎస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ కోదండరాంతో పాటుగా అలాగే రచయితగా ఉన్నటువంటి అందెశ్రీని కూడా ఈ స్థానాలకు ఎంపిక చేసినట్టుగా సమాచారం ఉంటుంది. దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు, ఇద్దరు ఎంపిక పూర్తయింది అనుకోవచ్చా? అంటే కోదండరాం అంటే ఫస్ట్ నుంచి కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశారు కాబట్టి ఆయన్ని ఎంపిక చేశారనుకోవచ్చు. అందెశ్రీని ఏ కోటాలో ఎంపిక చేశారనుకోవచ్చు?
ఇది గవర్నర్ కోటా ఎంపిక. యాక్చువల్గా ఏంటంటే తెలంగాణలో 6 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అందులో 2 ఎమ్మెల్యే కోటాలో ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలుగా వాళ్ళు ఎలక్ట్ అవడం వల్ల ఆ పదవులకు రాజీనామా చేశారు. అలానే 2 స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలుగా ఎన్నిక కావడం వల్ల వాళ్ళు రాజీనామా చేశారు. ఇదేంటంటే నోటిఫికేషన్ ద్వారా జరగాల్సినటువంటి ప్రక్రియ. అయితే అంతకు ముందర గవర్నర్ కోటాలో 2 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఆ 2 ఎమ్మెల్సీ స్థానాలు భర్తీ చేసేటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం రికమెండ్ చేసినటువంటి ఎమ్మెల్యేలని గవర్నర్ తిరస్కరించి వెనక్కి పంపారు. దానికి ప్రధానమైనటువంటి కారణం అంటే ఎప్పుడైనా గవర్నర్ కోటాలో ఎంపిక అయ్యేటువంటి ఎమ్మెల్సీలు సమాజ సేవ కోణంలో అపాయింట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కవులు, కళాకారులు, రచయితలు, సామాజిక ఉద్యమకారులు ఇలాంటి వాళ్ళని రిప్రజెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే అప్పటి ప్రభుత్వం ఒక ఇద్దరు పేర్లు నామినేట్ చేసింది. వాళ్ళిద్దరూ ఒకళ్ళు దాసోజు శ్రావణ్ కుమార్, ఆయన రాజకీయ నాయకుడిగా చాలా పార్టీలు మారినటువంటి నాయకుడు. అలానే రీసెంట్గా పార్టీలో బీజేపీలోంచి బీఆర్ఎస్లోకి ఎలక్షన్స్ ముందరే తెచ్చుకుని ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చిన క్రమంలో ఆయన్ని నామినేట్ చేస్తే తిరస్కరించినటువంటి పరిస్థితి. ఇంకొకరు కుర్రా సత్యనారాయణ, ఆయన ఒక జర్నలిస్ట్గా ప్రస్థానాన్ని ప్రారంభించి రాజకీయ నాయకుడిగానే ఆయన కూడా చలామణి అయ్యారు. సంగారెడ్డిలో ఎమ్మెల్యేగా గెలుపొంది ఒకసారి బీజేపీ తరఫున అది గెలుపొంది తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు. సో వీళ్ళిద్దరినీ రిప్రజెంట్ చేయడాన్ని సామాజిక సేవ అనేటువంటి కోణం కానీ, అలానే కళాసేవ లాంటి రంగాలకు, వివిధ రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఎవరు ఏ కేటగిరీలోనూ వీళ్ళు ఫిట్ కారు అనేటువంటి ఉద్దేశంతో గవర్నర్ అప్పుడు తమిళిసై సౌందరరాజన్ తిరస్కరించారు ఆ పేర్లు. దాంతో అది వివాదాస్పదం అయింది. అంటే వాస్తవానికి గవర్నర్కి ప్రభుత్వానికి మధ్య కొంత దూరం తగ్గుతుంది అనుకునే తరుణంలో మళ్ళీ ఇది ఆజ్యం పోసినటువంటి సంఘటన. ఇప్పుడు ఆ కోట ఇమీడియట్గా భర్తీ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి రేవంత్ ప్రభుత్వం ఇద్దరి పేర్లని షార్ట్ లిస్ట్ చేసింది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అందులో ఒకరు కోదండరాం. కోదండరాం గురించి అందరికీ తెలుసు. ఆయన ఒక సామాజిక ఉద్యమకారుడు, పొలిటికల్ సైన్స్ ప్రొఫెసరు, తర్వాత తెలంగాణ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి.
తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించారు.
అప్పటి నుంచి కూడా అంటే రాజకీయ అనుబంధాలు ఉన్నప్పటికీ కూడా, రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి ఆయన ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆయన సామాజిక సేవని, సామాజిక కార్యక్రమాలపైన ఇన్వాల్వ్ అవడం, అంతకంటే ముందర ఆయన తెలంగాణ విద్యావంతుల వేదిక ద్వారా చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా మహాద్భుతం. ఒక రకంగా చెప్పాలంటే కేసీఆర్ గారి కంటే ముందర తెలంగాణ ఉద్యమం అనేటువంటి ప్రస్తావనకి కావలసినటువంటి విషయ ప్రాతిపదికను వేసినటువంటి ఉద్యమకారుడు ఆయన. ఆ రోజుల్లో కేశవరావు జాదవ్ లాంటి వాళ్ళు వీళ్ళు కలిసి చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చేసినటువంటి దానిలో కోదండరామ్ గారిది కూడా కీలకమైనటువంటి పాత్ర. సో ఆ చరిత్ర పరంగా చూసుకుంటే ఆయన నామినేట్ అవ్వడానికి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూడాల్సి ఉంటుంది. మరొక పేరు అందెశ్రీ. అందెశ్రీ అంటే కవి, రచయిత, ఆయన ఉద్యమకారుడు. తెలంగాణ జాతీయ గీతం అని చెప్పేటువంటి పాట, అంటే అధికారికంగా ఇవ్వకపోయినటువంటి ఆ హోదాని జై జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటువంటి పాట రాసినటువంటి కవి, అనేక సామాజిక అంశాలపైన ఆయన రాసినటువంటి కవి. కాబట్టి ఆయనను కూడా ఇక్కడ తిరస్కరించడానికి అవకాశం ఉంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని రేవంత్ రెడ్డి మొత్తంగా షార్ట్ లిస్ట్ చేసినటువంటి పేర్లో ఇవి రెండు ఉన్నాయి. అతి త్వరలోనే గవర్నర్కి ఈ ప్రతిపాదనను పంపేటువంటి అవకాశం ఉందనేటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో దానిపైన గవర్నర్ కూడా పెద్దగా అభ్యంతరాలు వ్యక్తపరిచేటువంటి అవకాశాలు అయితే కనిపించడం లేదని చెప్పొచ్చు మనం.
సో కోదండరాం వరకు ఒకవేళ ఈ ఎమ్మెల్సీ పదవికి ఆయన ఎంపిక చేస్తే ఇది సరైనటువంటి నిర్ణయమే అనుకోవచ్చా?
అంటే 100కి 100% వాస్తవానికి గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టుగా మారినటువంటి సంఘటనలు ఏంటంటే, గవర్నర్ కోటా అనేది ఎందుకు పెట్టారంటే రాజకీయాలకు అతీతంగా ఇప్పుడు కవులు, కళాకారులు, సమాజంలో ఉండేటువంటి మేధావులు, ఆలోచనాపరులు వీళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అవ్వాలంటే సాధ్యం కాదు. సో రాజ్యాంగ రూపకల్పనలోనే ఆ వెసులుబాటుని రాజ్యాంగకర్తలు కల్పించారు. అందుకనే రాజ్యసభలో నామినేటెడ్ కోటా ఉంటుంది, ఈవెన్ లోక్సభలో, అసెంబ్లీలో కూడా ఉంది. మన అసెంబ్లీలో కూడా ఆంగ్లో ఇండియన్స్ కోటా కింద, ఎందుకంటే చాలా మైన ప్రభుత్వం ఇక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడే స్థిరపడాలనుకున్న వాళ్ళు కొంతమంది ఆంగ్లేయులు కూడా ఉండిపోయినటువంటి పరిస్థితి. అలానే వారు ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకోవడం లేదా ఇక్కడ వారు వాళ్ళని పెళ్లి చేసుకోవడం, ఆ కేటగిరీలో వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా నామినేట్ చేయాలి అనేటువంటి విషయం మనం గతంలో చూసాం. ఎమ్మెల్యేల్లో తెలంగాణ అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యే నామినేటెడ్ ఎమ్మెల్యే ఉంటారు. ఈ నోటుకు నోటు కేసు అంతా తిరిగింది, ఆ చుట్టూనే తిరిగింది కదా.
అవును, ఆయన చుట్టూనే నడిచింది అప్పుడు.
కాబట్టి అలా నామినేటెడ్ వివిధ కేటగిరీలకి కేటాయించి రాజ్యాంగం కల్పించినటువంటి వెసులుబాటు అది. దానికి మళ్ళీ రాజకీయ నాయకులను నామినేట్ చేస్తే దాని ఏ స్ఫూర్తితో అయితే ఆ కార్యక్రమాన్ని పెట్టారో అది దెబ్బతినే ప్రమాదం ఉంది అనేటువంటి ఆలోచనతో గవర్నర్ చేసిన పని కూడా రాజకీయ కోణంలో చేసి ఉండవచ్చేమో మనకు తెలియదు కానీ, బట్ గవర్నర్ చేసిన పని కూడా సహేతుకమైనటువంటి చర్యగా మనం చూడాల్సి ఉంటుంది. అలాంటి కోటాల్లో ఇలాంటి వ్యక్తులు నామినేట్ చేస్తే ఆ పదవులకి గౌరవం వస్తుంది, ప్రజలకు సంబంధించిన ప్రజోపయోగమైనటువంటి చర్చలకి వీళ్ళు ప్రాతిపదిక అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు రాజకీయ నాయకుల్లాగా ప్రజల్లోకి వచ్చి ఓట్ల కోసము రాజకీయ దందాలు చేసేటువంటి కార్యక్రమాలు ఉండలేరు కాబట్టి ఈ అవకాశాన్ని రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆమోదించదగినటువంటి నిర్ణయం, తెలంగాణ సమాజం హర్షించేటువంటి నిర్ణయం ఇది. ఎవరైతే నిజమైనటువంటి ఉద్యమకారులుగా ఉన్నారో, ఇప్పుడు అందెశ్రీ లాంటి వ్యక్తి ఏ ఏ ఫలాన్ని ఆశించి ఆయన పాట రాయలేదు, ఏ ఫలాన్ని ఆశించి తెలంగాణ ఉద్యమానికి మద్దతుగా నిలవలేదు, లేదా నాకు ఈ పదవి ఇస్తారనే బేరం పెట్టుకోలేదు. మనం గత అసెంబ్లీలో శాసనమండలిలో గోరటి వెంకన్నని వీళ్ళని నామినేట్ చేసి దానిపైన ఎవరికి అభ్యంతరాలు, అంటే పార్టీ పరంగా ఐడియాలజికల్గా వాళ్ళు కలిసి ప్రయాణం చేసి ఉండవచ్చు, కానీ అభ్యంతరాలు వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక్కడ కూడా రేపు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా వీళ్ళు వ్యవహరించరు, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలపైన వారధులుగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్రీడ్ ఎప్పుడైనా కానీ, అంటే ఈ కాంబినేషన్, ఈ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఎప్పుడైనా కానీ ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది. ఒక అసెంబ్లీలో ఒకే పార్టీ, ఒక అసెంబ్లీలో రెండు పార్టీలే కొట్లాడుకుంటే ప్రజాస్వామ్యం ఎప్పటికీ కూడా పరిడి వెళ్ళదు. 4 పార్టీలు ఉంటే చాలా ప్రయోజనాలు జరుగుతాయి, చాలా అర్థవంతమైనటువంటి చర్చలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. మనం గత అసెంబ్లీ చూసాం, వన్ సైడ్ వన్ వే కమ్యూనికేషన్లా జరిగింది. ఎందుకంటే బలం పరంగా కూడా వాళ్ళే ఎక్కువ ఉన్నారు. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచినా కానీ మళ్ళీ అందులోకి వెళ్ళి జాయిన్ అయ్యారు కాబట్టి అదర్వైజ్ లేదు, విపక్ష గొంతు అనేది లేదు, ప్రజల పక్షాన మాట్లాడేటువంటి అవకాశం ఎవరికి దక్కలేదు. ఇప్పుడు సమాన బలాలు ఉన్నాయి, అలానే 3-4 పార్టీలకి అక్కడ ప్రాతినిధ్యం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అయితే మరీ రెండే, Janasena పార్టీ ఎమ్మెల్యేని కూడా తీసేసుకున్న తర్వాత 2 పార్టీలే ఇదైనటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ అసెంబ్లీలో 4 పార్టీలు గత ప్రభుత్వంలో కూడా రిప్రజెంటేషన్ ఉంది, కానీ మాట్లాడేటువంటి అవకాశం లేదు. ఇప్పుడు మాట్లాడేటువంటి వెసులుబాటు దొరికింది. అలానే శాసన మండలికి వెళ్ళేటువంటి వాటిలో కూడా ఈ డిఫరెంట్ కాంబినేషన్స్, కమ్యూనిస్టులు కానీ ప్రజా ఉద్యమకారులు కానీ వీళ్ళందరూ ఉంటే ప్రజా సమస్యలకు సంబంధించి గొంతెత్తడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇలాంటి ఆలోచన పరులు, మేధావులు, కవులు, కళాకారులు ఉంటే ఆ జాతికి సంబంధించినటువంటి సాంస్కృతిక కళలకు సంబంధించిన సమస్యలపైన కూడా ఒక వేదిక ఏర్పాటు అవ్వడానికి అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అది సముచితమైన నిర్ణయంగానే కనిపిస్తుంది. ఒకవేళ ఈ నిర్ణయం తీసుకుని కనుక ప్రతిపాదన చేస్తే పెద్దగా గవర్నర్ నుంచి కూడా అభ్యంతరాలు వచ్చే అవకాశాలు అయితే కనిపించడం లేదు.
అంటే గతంలో చూస్తే కూడా బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి, అలాగే గవర్నర్గా ఉన్నటువంటి తమిళిసైకి మధ్య కూడా ఉప్పు నిప్పులాగా కూడా వ్యవహారం నడిచింది. అయితే ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఇప్పుడు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో ఎలాంటి సఖ్యత కొనసాగే అవకాశం ఉంది గవర్నర్ వైపు నుంచి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనుసరించబోయేటువంటి విధానాలు లేదా ముఖ్యమంత్రి ప్రభుత్వం అనుసరించబోయేటువంటి విధానాల మీద ఇది ఆధారపడి ఉంటుంది. ఇప్పటివరకు అయితే రేవంత్ రెడ్డి గారు చాలా ప్రౌఢంగా ఆలోచిస్తూ ఆయన వెళుతున్నటువంటి విధానం, అందరినీ కలుపుకుని వెళుతున్నటువంటి విధానం, ముఖ్యమంత్రి అంటే ఒక్కరే అనేటువంటి హడావుడి కాకుండా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్, మొన్న మనం చూసి అభయహస్తం స్కీమ్ ఓపెన్ చేసి దరఖాస్తు పత్రం ఓపెన్ చేసే రోజున కూడా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఓపెన్ చేస్తారని చెప్పి అందరినీ కూర్చోబెట్టుకొని చేశారు. అలానే ప్రతి కార్యక్రమానికి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కని ఇప్పటివరకు డిప్యూటీ సీఎం అనగానే సిక్స్త్ ఫింగర్, ఆరో వేలు ఆరో వేలు అని గేలి చేసినటువంటి పరిస్థితి. కానీ ఆయనకి సముచితమైనటువంటి ప్రజాభవన్లో కూర్చునే అవకాశం ఆయనకే ఇచ్చారు కదా. కాబట్టి ఇవన్నీ
అలాగే ప్రజాపాలనకు సంబంధించిన దాంట్లో కూడా దరఖాస్తులో కూడా బట్టి ఫోటోను కూడా మెన్షన్.
ఆయన ఫోటో పెట్టి అంటే ఒక సముచితమైనటువంటి ఈక్వేషన్లో ప్రభుత్వాన్ని నడిపించేటువంటి ప్రయత్నం. అలానే గవర్నర్ని కలిసినటువంటి విధానంలో కానీ, ప్రమాణ స్వీకార వేదిక కూడా ఆయన వెళ్ళి తీసుకుని సాధారణంగా స్వాగతించినటువంటి విధానం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ కలుపుకునేటువంటి ధోరణిని రేవంత్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఆ విషయంలో చాలా ప్రౌఢంగా వ్యవహరిస్తుందని మనం చెప్పవచ్చు.
అంటే ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గవర్నర్కి మధ్య ఎక్కడ కూడా ఎలాంటి వివాదం లేదనుకోవచ్చు.
ఈవెన్ ప్రధానమంత్రిని కలిసేటువంటి విషయంలో కూడా ఒక స్పష్టమైనటువంటి వ్యూహం ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి నేతృత్వం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో మాట్లాడి మేము కలవాలనుకుంటున్నాము అనేటువంటి అపాయింట్మెంట్, ఆయన డైరెక్ట్గా మాట్లాడితే సీఎంఓ నుంచి పిఎంఓకి ఫోన్ వెళ్తుంది, అది పెద్ద సమస్య కాదు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కానీ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఒక ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అవతల పార్టీ నాయకుడైనా కానీ ఆయనతో మాట్లాడి ప్రధానమంత్రి గారితో మేము కలవాలనుకుంటున్నాం, మన రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రయోజనాల కోసం కలిసి పోరాడదాం అనేటువంటి సంకేతం ఆయనకి ఇచ్చారు. ప్రధానమంత్రిని కలిసి సమస్యలు వివరించారు. సో అంటే ఒక పాజిటివ్ వే క్రియేట్ చేయడం కోసం ఆ రేవంత్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనేది క్లారిటీ ఉంది. ఇప్పుడు ఇందులో ఏదైనా తుఫాను వస్తే అవతలి పక్షం నుంచి ఈ కవ్వింపులు ఉంటే జరిగినాయి అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటివరకు అంతా స్మూత్గా నడుస్తుంది. ఇలానే స్మూత్గా జరగాలి, రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కులను రాబట్టుకునేటువంటి క్రమంలో ఇలానే ప్రశాంతంగా సౌమ్యంగా జరగాలి ప్రభుత్వం. అంటే గవర్నర్ కూడా అదే రీతిలో ఉంటే ఇంకా మంచిది. అలా కాకుండా మళ్ళీ గవర్నర్ రకరకాల రాజకీయ ప్రకటనలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే తమిళనాడులో మనం చూసాం, మహారాష్ట్రలో మనం చూసాం. సో ఇలాంటి పరిణామాలు తెలంగాణలో జరిగినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి సంకేతాన్ని బట్టి రేపు లోక్సభ ఎలక్షన్స్ జరిగే వరకు ఎవరు ఎవరి మీద బురద జల్లుకునేటువంటి సంకేతాలు అయితే లేవు. అలానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు కూడా కొంతవరకు సౌమ్యంగా అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి రీతిలో ఉన్నాయి. అవన్నిటికి కూడా అక్కడి నుంచి కూడా పాజిటివ్ వేవ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అది బ్రేక్ అయితే కనుక ఎలక్షన్స్ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పటికైతే స్మూత్గా నడవడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి.
సో బీజేపీకి బీఆర్ఎస్ కంటే కూడా ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉంది. మరి గవర్నర్ పూర్తి స్థాయిలో సహకరిస్తారంటారా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయానికి?
అంటే ప్రస్తుతానికి ఆ నిర్ణయాలు ఏవి కూడా అంటే అంత ఇబ్బంది పెట్టేటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేదు. ఒకటి క్లియర్ మ్యాండేట్ ఉంది. అంటే 4 సీట్ల 5 సీట్ల అనేది పక్కన పెడితే మ్యాండేట్ అయితే కాంగ్రెస్కి అనుకూలంగా ఉంది. మరొకరిని ప్రభుత్వాన్ని పడగొట్టాలన్నా లేదా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలన్నా ఇబ్బంది పెట్టాలన్నా కాంగ్రెస్లో ఏదైనా తుఫాన్ వస్తే తప్పితే వేరే పరిస్థితి లేదు. అందుకే రేవంత్ రెడ్డి కూడా చాలా సమయోచితంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్లందరినీ కలుపుకుని వెళ్తున్నారు, మంత్రివర్గంలో ఉన్న సహచరులందరినీ కలుపుకుని వెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ సమస్య రానంత వరకు బయట వాళ్ళకి అవకాశం రాదు. ఇక్కడ సమస్య సృష్టించుకుంటే బయట వాళ్ళని సమస్యలోకి ఆహ్వానించినట్టుగానే ఉంటుంది. అప్పుడు సంక్షోభం వచ్చినప్పుడు గవర్నర్ పాత్ర కీలకమైంది. అప్పుడు ఏ నిర్ణయం తీసుకోవచ్చు, ఎలాంటి ఎవరికి అనుకూలంగా తీసుకోవచ్చు అది మనం అప్పుడే చెప్పలేం. కానీ ప్రస్తుతానికైతే చాలా ప్రశాంతంగా సామరస్యపూరితమైనటువంటి వాతావరణంలో తెలంగాణ ప్రభుత్వం నడుస్తున్నటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
Right sir, thank you so much. So గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే రికమెండ్ చేసినటువంటి, సిఫారసు చేసినటువంటి ఇద్దరు నాయకులను రిజెక్ట్ చేసినటువంటి గవర్నర్ తమిళసై ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపిక చేయబోతున్నటువంటి కోదండరాం అలాగే అందెశ్రీ ఇద్దరిని కూడా ఖచ్చితంగా తిరిగి ఎంపిక చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.